ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త న్యూస్ ఛానల్ CEO Ramesh Yadav.
టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులకు సన్మానం చేసిన డీకే అరుణ. BSNL టెలికాం అడ్వైజర్ కమిటీ సభ్యులు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణవర్ధన్ రెడ్డి, జిల్లా కార్యదర్శి నారాయణ రెడ్డి, నిరంజనమ్మ, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గూటం శ్రీనివాస్, మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి సాహితీ రెడ్డిలను జాతీయ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రి డీకే అరుణమ్మ బుధవారం ఆమె నివాసంలో శాలువాతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో క్రమశిక్షణగా తమకిచ్చిన బాధ్యతలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు భారతీయ జనతా పార్టీ గుర్తింపునిస్తుందని ఆమె కొనియాడారు. అది ఒక బీజేపీలోనే సాధ్యమని ఆమె అన్నారు. బాధ్యత ఏదైనప్పటికీ పార్టీ ఇచ్చిన బాధ్యతను తూచ తప్పకుండా పార్టీ కార్యకర్తలు నిర్వహిస్తారని, క్రమశిక్షణకు మారుపేరు బీజేపీ కార్యకర్తలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు Christian Naik, P Satyam, Galreddy municipal floor leader Achigatla Anjaiah, councillor Ramanjaneyulu, Yuva Morcha జిల్లా అధ్యక్షుడు కిరణ్ కుమార్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి రెడ్డి, సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.